ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరుడా సహోదరి, నా హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మన విశ్వాసాన్ని అభివృద్ధిపరిచే మరొక చిరు సందేశాన్ని విందామా? దేవుని వాక్యంలోంచి ఒక మాట చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 31వ వచనం. దేశమును నీకు అప్పగింప మొదలుపెట్టి ఉన్నాను, స్వాధీనపరచుకున్న మొదలుపెట్టుము. ఈ వాగ్దానాన్ని జాగ్రత్తగా మరొకసారి వినండి. దేశమును నీకు అప్పగింప మొదలుపెట్టి ఉన్నాను, స్వాధీనపరచుకున్న మొదలుపెట్టుము. ద్వితీయోపదేశకాండము 2:31. దేవుని కోసం కనిపెట్టడం గురించి బైబిల్లో చాలా వివరణ ఉన్నది. దీనికున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటే మనం సహనం కోల్పోతూ ఉంటాం. మన జీవితాల్లో కష్టాలన్నీ ఎందుకు వస్తాయంటే మన తొందరపాటు, దుడుగుతనం వల్లే. ఒక ఫలం పండేదాకా మనం ఉండలేం. పచ్చిగా ఉన్నప్పుడే తుంచేయాలని చూస్తాం. మన ప్రార్థనలకు జవాబు కోసం ఓపికతో కనిపెట్టలేం. మనం అడిగేవి పొందడానికి మనకు చాలా సంవత్సరాల పాటు అవసరమైనప్పటికీ వెంటనే పొందాలని చూస్తాము. దేవునితో నడవాలనుకుంటాము, బాగానే ఉంది. కానీ దేవుడు ఒక్కోసారి చాలా మెల్లగా నడుస్తాడు, నడిపిస్తాడు. అంతేకాదు, దేవుడు మన కోసం ఆగి ఎదురు చూస్తాడు కూడా. ఆయనతో కలిసి ముందుకు వెళ్ళకపోవటం వల్ల మన కోసం ఆయన సిద్ధపరిచిన ఆశీర్వాదాలను మనం పొందుకోలేం. దేవుని సమయం కోసం ఎదురు చూడకపోయినా, సమయం వచ్చినప్పటికీ అలా ఎదురు చూస్తూనే ఉండిపోయినా ఎంతో శ్రేయస్సుని చేతులారా జారవిడుచుకుంటాము. కదలక ఊరికే కూర్చోవడంలో ఒక్కోసారి మనకు లాభం కలుగుతుంది. ఒక్కోసారి సంకోచం లేని అడుగులలో ముందుకు సాగవలసి ఉంటుంది. మనం చేయవలసిన పనిని ముందు మనం మొదలుపెట్టిన తర్వాత మాత్రమే నెరవేరే దేవుని వాగ్దానాలు కొన్ని ఉన్నాయి. మనం లోబడడం మొదలు పెడితే దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. అబ్రహాముకి చాలా వాగ్దానాలు చేశాడు దేవుడు. కానీ అబ్రహాము కల్దీల దేశంలోనే ఆగిపోయినట్లయితే అవేవి నిజమయ్యేవి కావు. అబ్రహాము తన దేశాన్ని, బంధువులని, ఇంటిని వదిలి కొత్త దారుల గుండా ప్రయాణాలు చేసి తొట్రుపడని విధేయతతో సాగవలసి ఉంది. అప్పుడే ఆ వాగ్దానాలు నెరవేరుతాయి. 10 మంది కుష్ఠరోగుల్ని ప్రభు ఆజ్ఞాపించాడు, మీరు వెళ్ళి యాజకునికి మీ దేహాల్ని చూపెట్టుకోండి అని. వాళ్ళు వెళుతూ ఉండగా వాళ్ళ శరీరాలు బాగయ్యాయి. తమ దేహాలు పరిశుద్ధమయ్యేదాకా కదలకుండా ఉన్నట్లయితే వాళ్ళ పట్ల ఆ అద్భుతం అసలు జరిగేదే కాదు. వాళ్ళని బాగు చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళ విశ్వాసం పనిచేయడం మొదలుపెట్టిన నుంచి ఆ దీవెన వాళ్ళలో పనిచేయడం ప్రారంభించింది. ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దగ్గర చిక్కుబడిపోయినప్పుడు వాళ్ళకి వచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు సాగిపోండి. ఇక వేచి ఉండడం వాళ్ళ పని కాదు. లేచి సాహసోపేతమైన విశ్వాసంతో ముందుకు వెళ్ళటమే. వారి విశ్వాసాన్ని ప్రదర్శించమని మరోసారి ఆజ్ఞ అయింది. యొర్దాను నది నిండుగా ప్రవహిస్తూ ఉన్నప్పుడు దాని మీదుగా నడిచి వెళ్ళమని. వాగ్దాన దేశానికి నడిపించే ద్వారాలకున్న తాళాన్ని తీసే తాళపు చెవి వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఆ ద్వారాన్ని సమీపించి దాన్ని తెరిచేదాకా అది తెరుచుకోలేదు. ఆ తాళం చెవి ఏంటో తెలుసా? విశ్వాసమే. మనం కొన్ని యుద్ధాలు చేయవలసి ఉంది. మనం యుద్ధరంగంలోకి దూకినప్పుడు ఒక వ్యక్తి మన పక్షంగా పోరాడతాడు. ఆయనలో మనం జయశాలులం. కానీ మనం వణుకుతూ సందేహిస్తూ మన సహాయకుడు వచ్చేదాకా యుద్ధం మొదలుపెట్టం అని కూర్చుంటే ఆ ఎదురు తెన్నులకి అంతం ఉండేది కాదు. ఇది విశ్వాసంతో సమయానికి మించి ఎదురు చూడడం. దేవుడు నీ మీద తన పరమాశీర్వాదాలను కురిపించాలని ఎదురు చూస్తున్నాడు. ధైర్యంతో కూడిన నిరీక్షణతో ముందుకు వెళ్ళి నీ హక్కును దక్కించుకో. నేను ఇవ్వడం మొదలుపెట్టాను, స్వాధీనపరచుకోవడం మొదలుపెట్టు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృపలో మిమ్మల్ని నడిపించి విశ్వాసంతో అడుగులు ముందుకు వేయడం ద్వారా అత్యధికమైన ఆశీర్వాదాలు పొందుకునే ధన్యత మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, చిరు సందేశాన్ని విన్నటువంటి నీ బిడ్డల హృదయాల్లో విశ్వాసాన్ని పెంపొందింపచేసి తద్వారా అద్భుతమైన విజయాల్ని స్వతంత్రించుకోవడానికి వారి ఎడల నీ కృపను బహుగా వర్ధిల్ల చేయమని, వారు ఎదుర్కొనుచున్నటువంటి ప్రతి చిక్కులోనూ వారికి ఆశ్చర్యకరమైన విజయాన్ని, అద్భుతమైన విజయాన్ని ప్రదర్శింపచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.